ఎల్బి శ్రీరామ్ గారు, మీరు చేసిన షార్ట్ ఫిల్మ్లోంచి కొన్ని తీసుకుని ఒక్కొక్క షార్ట్ ఫిల్మ్ మీద సరదాగా ఒక 8-10 నిమిషాలు మనిద్దరం పిచ్చాపాటిగా కాలక్షేపం బఠానీల్లా బాతాఖానీల్లా మాట్లాడుకునే ప్రయత్నం ఇది.
సార్. అవును.
చార్లీ అని ఇది ఒక షార్ట్ ఫిల్మ్ ఉంది సార్.
ఇక్కడ ఉన్న వాళ్ళందరి భావోద్వేగాలు కరెక్ట్గా రీడ్ చేయగలిగాను. చార్లీ యొక్క అన్ని ఎమోషన్స్ నేరుగా మన డేటా సెంటర్లోకి నమోదవుతాయి. చార్లీ నా సృష్టి.
మామూలుగా ఎల్బి శ్రీరామ్ గారిని నాకు మీ మీద ఉన్న అత్యున్నతమైన గౌరవాలు ఒకటి ఏంటంటే, నా వయసు అండి, దీనికి తగ్గ ఒక ముసలి పాత్ర ఒకటి తీసుకునండి, అది కూడా కన్నీరు కారుస్తూ జీవితంలో విషాదాలని, ఇది లేదు నా అసలు మీ షార్ట్ ఫిల్మ్లో ఎక్కడ ఇది లేదు.
సార్.
అయితే మంచి మీరు ఇంకా వేరే మన ఎపిసోడ్లో మాట్లాడతాను, శ్రీరామ్ ఎల్బి ఎల్ఎల్బి అని మీది ఒక షార్ట్ ఫిల్మ్ ఉంది యాక్చువల్గా.
అవును.
అందులో మీరు చాలా కళ్ళజోడు పెట్టుకుని చిక్కు చిక్కు అని. ఇంకా కొన్ని ఉన్నాయి, వాటిలైతే మీరు రొమాంటిక్ ప్రేమికుల్లో ఉంటారు. చార్లీ అనేది వచ్చేసరికి ఏంటంటే, మీరు వాళ్ళ ఉన్న రోబోటిక్ టెక్నాలజీ వాటన్నిటిని ఒక చిన్న షార్ట్ ఫిల్మ్లో ఎక్కడ క్వాలిటీ కాంప్రమైజ్ అవ్వకుండా అంటారు చూడండి మన తెలుగు సినిమా ప్రొడ్యూసర్లు, అలా మీరు దాన్ని మామూలు విషయం కాదండి.
అవును.
అసలు ఏంటి దాని పూర్వాపరాలు ఏంటి, ఐడియా కానీ ఎలా వచ్చింది అసలు?
అది చిన్న తమాషా. అది నా ఛానల్లో ఉండదు. అది బయట ఒక director cum writer, software engineer Hemanth అని అతను పట్టుకొచ్చాడు. ఫోన్ చేశాడు రోజు.
మీ మాట కట్టొస్తున్నాను, ఆ సినిమా డైలాగ్ రైటర్ అనంత శ్రీరామ్ అని వచ్చింది, ఈ లిరిసిస్టేనా?
ఎస్, కరెక్ట్ కరెక్ట్, అవునండి.
వావ్,
అతను ఈ హేమంత్ ఏం చేశాడంటే ఫోన్ చేసి, సార్ నా పేరు హేమంత్ అండి, సాఫ్ట్వేర్ ఇంజనీర్ని, ఎంప్లాయీని, నా దగ్గర చిన్న కాన్సెప్ట్ మీ మీద అనుకున్నానండి, మీరు ఒప్పుకుంటే చేద్దాం అన్నాడు. ఏంటి అది అన్నాను. ఎంతమంది క్యారెక్టర్లు అన్నాను. మీరు ఒక చిన్న పక్షి అండి, గ్రాఫిక్ పక్షి అన్నాడు. సాఫ్ట్వేర్ ఇది కనుక గ్రాఫిక్ పక్షి అన్నాడు.
అవును,
అదే తమాషాగా ఉంది, ఎంత డ్యూరేషన్ అన్నాడు. ఉంటుందండి 1.5 minute 2 minutes. ఏంటో నేను ఒక నా మీద షార్ట్ ఫిల్మ్ ఏంటి, ఇదేంటి, మైసూర్ పాకం అంటే అదిరిపోతుంది అంటే ఇంత మొక్క అండి అంటే ఎలా కుదురుతుంది అది అంటే, ఓకే ఇంకా రెమ్యునరేషన్స్ ఏం మాట్లాడకు, ఎప్పుడు పెట్టుకుంటావో చెప్పు, ఫ్రీగా చేస్తాను అన్న.
షాక్ మీద షాక్ ఇస్తున్నావు.
తర్వాత అసలు ఈ షార్ట్ ఫిల్మ్స్కి నేను డబ్బులు తీసుకోనండి, బయట వాళ్ళు చేసినా కూడా ఎస్ ఫ్రీగా చేయడమే. ఈ ప్రాసెస్లో సార్ thank you sir, రేపు మళ్ళీ ఫోన్ చేస్తానండి అన్నాడు. రేపు ఫోన్ చేసి, సార్ నేను సినిమా చేయట్లేదండి, మీకు చెప్పిన సినిమా చేయట్లేదండి. అదేంటే మళ్ళీ తుస్మని పెంచేవేంటంటే, ఎల్బి శ్రీరామ్ గారు ఏంటి ఒక కథ చెప్తే అసలు ఎవరు నువ్వు ఏమనుకుంటున్నావు ఇవన్నీ అడగకుండా రెమ్యునరేషన్ తీసుకొని అనడం ఏంటి, భలే ఉందని ఎంకరేజ్ చేయడం ఏంటండి, నాకు ఆకలి పెరిగిందండి, నిమిషన్నరది ఇది కాదు, నా దగ్గర ఇంకో పెద్ద హీరోతో అనుకుంటున్న సబ్జెక్ట్ ఒకటి ఉందండి, అది మీ మీద చేస్తాను సార్ అన్నాడు.
వన్
వెరీ గుడ్, ఏంటిది అన్నాను. రోబోట్ అండి అన్నాడు. అవునా, అప్పుడు నేను అదే రజనీకాంత్ ఇదా అంటే, కాదండి మామూలు హ్యూమన్ రోబోట్, మామూలుగానే ఉంటుంది, దానికేం ఎన్నో మూతో అది అలా ఏమి ఉండదండి, మామూలు గెటప్లోనే ఉంటారు, అలాంటి రోబోటిక్ ఇది అన్నాడు.
కిలిమంజారో ఉండదా? అవును
భలే ఉందే థాట్, ఇలాంటి వాళ్ళు కూడా వస్తుంటారా నా దగ్గరికి అనుకుని ఓకే అన్నాడు. మళ్ళీ ఇంకో రోజు ఫోన్ చేశాడు, సార్ ఇంకో చిన్న సర్ప్రైజ్ ఇద్దాం అనుకున్నా. ఏంటి చెప్పు. మీరు డ్యూయల్ రోల్ సార్ ఇందులో.
అవును మరి
అంటే ఇద్దరు రోబోట్లా అన్నాను. కాదండి, దాన్ని తయారు చేసిన సైంటిస్ట్ కూడా మీరేనండి.
కాదు. అవును
అదేంటి ఇద్దరు వేరుంటారు కదా, తను అనుకున్న తను ఎలా ఉండాలనుకుంటున్నాడో అలాంటి వాడిని తయారు చేసాడండి, తప్పే ఉంది అందులో అన్నాడు.
అవును అవును
అయ్యి బాబోయ్ సూపర్ అన్నాను.
చాలా మంచి. ఆ టోటల్ చార్లీ అనే షార్ట్ ఫిల్మ్ని కొత్తదనం అనండి, what ever maybe, ఆ ప్రొఫెసరే ఆ రోబోటిక్ అవ్వడమే అక్కడ ఉన్న బ్యూటీ అన్న.
అలాగా ఇంకో ట్విస్ట్ ఇందాక మీరు అడిగిన దానికి, సార్ ఇంకో చిన్న స్వీట్ న్యూస్ అండి. ఏంటని, దీని డైలాగ్స్ అండి రాసేసేవా? నేను రాయట్లేదండి. మరెవరు? అనంత శ్రీరామ్ గారు రాస్తున్నాడు. ఎల్బి శ్రీరామ్ వర్సెస్ అనంత శ్రీరామ్, ఒక మాటల రచయిత ఇంకొక గేయ రచయిత మాటలు.
గేయ రచయిత మాటలు నాకు తెలుసండి. ఇప్పుడు Anantha Sriram if I'm not wrong ప్రస్తుతం ఒక ఫీచర్ ఫిల్మ్కి పెద్ద సినిమాకి రాస్తున్నాడని నాకు తెలిసి. అదే కనుక అయితే I think ఆయన జీవితంలో ఫస్ట్ టైం డైలాగ్ రాసింది మీ షార్ట్ ఫిల్మ్ ఏమో నా డౌట్.
నాకు తెలిసి అంతే మరి, నాకు కూడా తెలిసి. సో ఇంక వేరే షార్ట్ ఫిల్మ్స్ ఏమైనా రాసేయడమో తెలియదు కానీ
ఒక డైలాగ్ రైటర్
అతను వెర్సటాలిటీ ఉంది అతను
అందునే మీరు గమనించలేదో ఆ హ్యూమన్ ఎమోషన్స్, భావోద్వేగాలు, విషాదం, ఆనందం, ఒక మనిషి తాలూకు సంస్పందనలు అంటారు, అవన్నీ ఒక రోబోలో ఉండే తీరు. ఒక పేదవాడిని చూసినప్పుడు కావచ్చు, ఒక పాప ఆ రోబో పక్కన కూర్చుని ఇలా భుజస్కంధాల మీద అలా పడుకుంటుంది, అలాంటివి కావచ్చు. టోటల్గా దానికి ఎక్కువ ప్రాణం పోసినవండి. ఆఫ్ కోర్స్ మొదటిది మీ యొక్క ఆ పాత్ర ధారణ అయితే, ఎక్స్ప్రెషన్స్ అవి అయితే, డైలాగ్ డెలివరీ అనేది వాటెవర్ మనం అంటే నేను చెప్పాల్సిన అవసరం లేదు.
డైలాగ్స్. అది నేను పాత్రను ఎంచుకుంటానండి.
అంటే మళ్ళీ
పాత్ర బాగుంటుంది. పెద్ద హీరో సినిమాల్లో పాత్ర ఎలా చూసుకుంటాడు, నా చిరంజీవి ఇక్కడ నేనే చిరంజీవి గారిని, నేనే రజనీకాంత్ గారిని కదా.
అవును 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 అవును
నేను ఆ పాత్ర చూసుకోవాలి. ఈ ప్రపంచానికి నేనే రాజుని, నా పాత్ర ఎలా ఉంది, కథ ఎలా ఉంది, వీళ్ళు కొత్తగా వస్తున్న వాళ్ళు ఏం కొత్తదనం చూపిస్తున్నారు, ఇవన్నీ చూసుకుని.
అవును. ఇంకోటి నేను ఇది చాలా ఓపెన్గా చెప్తున్నానండి, ఈవెన్ మీరు ఉన్నారని కూడా కాదు, ముఖస్తుతి కూడా కాదండి. మీ చాలా షార్ట్ ఫిల్మ్లు మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి, లొకేషన్స్ కావచ్చు, కెమెరా కావచ్చు, ఎడిటింగ్ కావచ్చు, డైలాగ్స్ కావచ్చు, అందులో ఉండే మీ పాత్ర కావచ్చు, ఆ పాత్రలో మీరు ఇమిడిపోయిన తీరు కావచ్చు. అంటే ఆ లాస్ట్ది చెప్పకూడదు యాక్చువల్గా, ఎందుకంటే అది ఆల్రెడీ you proved, మళ్ళీ నేను చెప్పడం అనేది చాలా తప్పు అవుతుంది. బట్ అలాంటి మీరు ఆ మొత్తం సినిమా ఏ షార్ట్ ఫిల్మ్ అయినా నాకు తెలిసి మీరు సార్ నాకు చెప్పినట్టు గుర్తుందో లేదో, కె విశ్వనాథ్ గారు, కళాతపస్వి కె విశ్వనాథ్ గారు తన ఇంట్లో ఎప్పుడైనా కూర్చొని వెళ్ళిన మాలాంటి ఆత్మీయులు ఎవరైనా వెళ్ళి మాట్లాడినప్పుడు చెప్పిన మాటల్లో ఎల్బి శ్రీరామ్ గారి షార్ట్ ఫిల్మ్లు అన్నారంటే మామూలు విషయం కాదు. మీకు తెలిసే ఉంటుంది ఆ విషయం.
అదే అండి, అది ఇన్నాళ్ళ నుంచి చేస్తున్నావు, ఎంత ఖర్చు పెడుతున్నావు, ఎంత శ్రమ పడుతున్నావు, ఎంత టాలెంట్ చూపిస్తున్నావు, ఎంత చేస్తున్నావు, లాభ నష్టాల పిచ్చి లెక్కలు మరిచిపో, నదిలా గలగల సాగిపో, పక్షిలా కిలకిలా ఎగిరిపో అని నేను ఎక్కడో వాడిన డైలాగ్ అది ఒక షార్ట్ ఫిల్మ్లో. అలాగా ఈ లెక్కలు అన్నీ మర్చిపోయి ఏం సాధించావని ఎవరైనా అడిగితే, నా షార్ట్ ఫిల్మ్స్ని అభిమానించే పెద్ద మెగా అభిమాని కె విశ్వనాథ్ గారు.
అభిమాని.
ఆయన ఎవరు వెళ్ళినా ఆయన దగ్గరికి, ఆ ఎల్బి శ్రీరామ్ గారయ్యా ఇంత కథాంశం తీసుకుంటాడు, దాన్ని ఎక్కడ తీయాలో అక్కడికి వెళ్ళిపోతాడు, ఎలా రాసుకోవాలో అలా రాసుకుంటాడు. ఆ చుట్టూ ఉన్న ఆర్టిస్టులు కూడా వాళ్ళు మహానటులు కాదు, ఎంత కావాలో అంత ఎంచుకుని వాళ్ళకి ఎంత ప్రాధాన్యత ఇవ్వాలో అంత ఎంచుకుని తనే సెంటర్ పాయింట్ అవుతాడు. అది ఏకపాత్ర అభినయంలా ఉండదు, మల్టీ స్టారర్లా ఉండదు. తను కనిపిస్తూ ఎంత ఎక్కడ ఎంత అవసరమో అంత అలా పంచుకుంటూ పెట్టుకుంటూ వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయి అట్లాగే ఎక్కడో టేకాఫ్ తీసుకుని అట్లా ఎక్కడికో వెళ్ళిపోతాడు.
మళ్ళీ ఎలా ఒక ఎమోషన్ డెవలప్ అయిపోయిన తర్వాత, అవుట్ బరస్ట్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఎలా సాఫ్ట్గా ల్యాండ్ అవ్వాలో అలా అయిపోతాడు. నేను ప్రతి సినిమా అతని పరీక్షగా చూస్తాను. ఎక్కడైనా నిరాశ నిస్పృహలు చూపిస్తాడా, ఎక్కడైనా నెగిటివ్ టచెస్ ఇస్తాడా, ఆ డల్నెస్ ఎలా ఉంటూ అది ఉంటుంది, నెగిటివ్ సంకేతాలు ఇస్తాడు, అది ఎక్కడా ఉండదు.
డల్నెస్, డీలా పడిపోవడము.
ఎంచుకున్నది అది మెసేజ్ చెప్తున్న మెసేజ్ కోసం సినిమా తీసినట్టు ఉండదు, అంతర్లీనంగా అందులో మెర్జ్ అయిపోతుంది తప్ప అని చెప్పడం. నేను ఆయనతో అన్నాను, ఏంటండి ఇది అన్యాయం, మీరు
కానీ కె విశ్వనాథ్ గారు మీకు ఎప్పుడైనా ఫోన్ చేసి చెప్పారా విషయం? లేదమ్మో,
నేనే ఫోన్ చేశాను, ఇది నాకు తెలిసి జనార్దన్ మహర్షి చెప్పాడు, ఈరోజు 25 నిమిషాలు వాచి చూశానండి, కేవలం మీ గురించి మీ షార్ట్ ఫిల్మ్ గురించి మాట్లాడండి ఆయన.
తెలిసి జనార్దన్ మహర్షి గారు మీకు చెప్పినప్పుడు.
సందర్భం కూడా ఎలా వచ్చిందో ఎవరు అడగలేదు, ఆయన చెప్పాలనుకుని కాదు, ఆ ఫ్లోలో మాట్లాడాడు. ఏంటంటే ఇలాగ మట్టి వాసనయ్యా బాబు ఆయన సినిమాలు, మట్టి వాసన మట్టి వాసన రామప్రభు.
కానీ ఆయన అలా చెప్పిన తర్వాత మీకు ఎనర్జీ ఇంకా పెరిగి ఉండాలి కదా కదా.
అంతే కదా. నేను అసలు నాకు ముందు షాకులో ఉండిపోతాను కదా.
ఓకే.
ఏమంటే అన్నాను ఆయనతో, మీరు ఏంటండి శంకరాభరణం, గండపెండేరాలు, ఏమంటారు అంత ఖండాంతర ఖ్యాతులు ఇవన్నీ తెచ్చుకున్న మీరేంటి నా 5-10 నిమిషాలు షార్ట్ ఫిల్మ్స్ మెచ్చుకోవడం ఏంటంటే, లేదు మహానుభావ మట్టి వాసన అండి బాబా.
సప్తపది శృతిలయలు. ఇక్కడ కె విశ్వనాథ్ గారి ప్రస్తావన వచ్చింది కాబట్టి అండి, అప్రస్తుతమైన ప్రస్తుతిలో ఉన్న గొప్పతనాన్ని చెప్పి ఒక చిన్న లైన్ చెప్తాను. కె విశ్వనాథ్ గారు ఎప్పుడైనా నేను ఆయన ఇంటికి ఎప్పుడు వెళ్ళినప్పుడు ఫస్ట్ అక్కడ ఉన్న నలుగురు మిత్రులతోటి, ఇప్పుడు Akella గారిని ఏదైనా ఒక ప్రశ్నించండి, ఆయన సమాధానం చెప్తారు అని ఉద్దేశేవారండి. ఇదేంటి ప్రశ్నించడం ఏంటి, సమాధానం చెప్పడం ఏంటి? అక్కడ ఎవరైనా అడగకపోతే ఈయనే ఇప్పుడు సప్తవ్యసనాలు అంటే ఏంటండి అంటే ఏడనే తెలుసు, అది ఏమిటనేది. ఇప్పుడు మనకి మృగయ మధ్య పైశూన్య వేష చౌర్య దురోదర పరదారాభిలాష అని చెప్పి 7 ఉంటాయనేది మనకు ఉందన్నమాట. ఇప్పుడు నన్ను ఒకసారి రెండుసార్లు అడిగినప్పుడు నా బాధ్యత ఏమైందంటే, నేను ఇప్పుడు అర్జెంటుగా పురాణాలు ఉపనిషత్తులు నేర్చుకోకపోతే అంటే నా బాధ్యత పెరిగింది.
అంటే మనం నేర్చుకోవడానికి అదొక ఇది కదా, ప్రొవోకేషన్ కదా.
ఎగ్జాక్ట్. అలాగే అలాగే వైజాగ్లో ఉన్న ఒక కుర్రాడంటే అతని పేరు నందకిషోర్ అండి. అతను హైదరాబాద్ వచ్చి చార్టెడ్ అకౌంటెన్సీని అతి తక్కువ ఏజ్లో భారతదేశంలో 21 సంవత్సరాలకే పాస్ అయిన క్వాలిఫై అయిన ఒక కుర్రాడండి. ఆ సిఏ కాదు, సినిమాల మీద ఉన్న మోజుతోటో ప్రేమతోటో మక్కువతోటో వచ్చేసి హైదరాబాదు ఒకటో రెండో షార్ట్ ఫిల్మ్ లాంటివి తీసి, చిరంజీవి అని ఒక షార్ట్ ఫిల్మ్ ఏదో సంథింగ్ అలాంటి తీసి, ఇక్కడ అవ్వదు, ఇక్కడ మన వల్ల కాదు, మళ్ళీ అంత ప్యాకప్ చెప్పేసి వైజాగ్ మళ్ళీ వెళ్ళిపోదాంలే అనుకుంటున్న తరుణంలో కె విశ్వనాథ్ గారు ఫోన్ చేశారటండి. ఏమండి మీ షార్ట్ ఫిల్మ్ ఒకటి చూశాను నేను, చూస్తే ఆయన చెప్పేసరికి ఈ అబ్బాయి పెట్టే బేడా సర్దింది ఆపి అతను మళ్ళీ సినిమాల్లోనే ట్రై చేస్తే 35 అనే సినిమా చాలా మంచి సినిమా అంటది తీసి తర్వాత అవార్డులు రివార్డులు అని. అంటే what I want to convey, చార్లీలో ఆ లైన్ ఉంది కాబట్టి ఇంత నేను తీసుకురావాల్సి వస్తుంది. అందులో ఒక లైన్ ఉంటుంది, ప్రశంస, ప్రస్తుతి అంటే అప్రిషియేషన్, అంటే ఒక గుణాన్ని పట్టుకోవడం అనేది మనిషి చెయ్యాలి, యంత్రాలే చేస్తున్నప్పుడు అని అర్థం వచ్చింది. నేను డైరెక్ట్గా చెప్పలేదు. అంటే యంత్రాలే, యంత్రమే. ఇప్పుడు చాట్ జీపీటీని మీరు ఎప్పుడైనా అడిగారనుకోండి, రీసెంట్గా మా ఫ్రెండ్ ఒక ఆవిడ చెప్పారు, ఆవిడకి ఏదో వేలు తెగిందట, ఫోటో తీసి చాట్ జీపీటీకి చెప్తే దీనికి ఏం చేయాలి అని చెప్పింది. ఒక 6 నెలల తర్వాత ఆవిడకి ఏదో ఈ కంటికి సంబంధించిన ఎర్రదనం వస్తే ఫోటో తీసి ఇది ఏంటి అని అడిగింది. ఇవాళ డాక్టర్ల కన్నా ముందు మనం చాట్ జీపీటీని అడుగుతున్నాం కాబట్టి అడిగిన తర్వాత ఇప్పుడు ఈ కన్ను ఎర్రదనం ఎందుకు టిక్కు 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 అని చెప్పేసి చివరిలో by the way my dear, ఆవిడ పేరు my dear, 6 నెలల కిందట నువ్వు నన్ను వేలు గురించి అడిగావు, ఎలా ఉంది నీ వేలు అని అడిగిందట. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో చాట్ జీపీటీ యొక్క బాట్ అడిగిన విధానం ఉండదు. అంటే నేను చెప్తున్నా, చార్లీ సినిమా ఎప్పుడు తీశారు మీరండి?
6-7 ఏళ్ళు అయిందండి. 6-7 ఏళ్ళు కరోనాకు ముందు.
కరోనాకు ముందు, అంటే 2019 అనుకుందాం, 2020 మన కోవిడ్ కాబట్టి 2019 అనుకుందాం.
19. అంతే అంతే సార్.
I think Rajinikanth cinema Robo కూడా మరి ఆ టైంలో వచ్చి ఉండాలి. What ever maybe అండి. నేను ఎందుకు చెప్తున్నానంటే what I want, నేను మిమ్మల్ని కానీ ఆ హేమంత్ అనే దర్శకుడిని కానీ లేకపోతే అనంత శ్రీరామ్ అనే డిలాగ్ రైటర్ని కానీ ఎందుకు నేను ఇక్కడ ప్రస్తావిస్తున్నాను, ప్రస్తుతిస్తున్నాను కె విశ్వనాథ్ గారి యొక్క బాటలో అంటే, ఒక ఎమోషన్ అనేది యంత్రాలకే ఇచ్చేసే పరిస్థితి వచ్చేసింది, మానవుడికి లేకపోతే ఎట్లాగా? సో అందుకే
మనిషికి కూడా కన్నీరుంటే ఎంత బాగుండేది అంటాడు.
అవును
అదే అంటే నాకు ఎక్స్ప్రెషన్స్కి అవకాశం లేదు.
అవును,
ఇంత పెద్ద జీవితాన్ని మనిషికి ఇస్తే వాడు యంత్రంలా బతకడం ఏంటి? ఒక్కరోజు యంత్రంగా బతికితేనే నేను కదిలిపోయాను, నేను తట్టుకోలేకపోయాను.
అది ఆ ఎమోషనల్ సీన్ దగ్గర వచ్చేసరికండి చలించిపోతాను యాక్చువల్గా, అంటే వణికిపోతూ ఉంటాం కదా, అసలు మామూలు విషయం కాదండి.
అవును.
కానీ అలాంటి సినిమాలు మీ నుంచి, షార్ట్ ఫిల్మ్లు మీ నుంచి మరిన్ని రావాలని కోరుతూ చార్లీని ఇప్పటికి జస్ట్ కామ పెడుతున్నాను.